అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 7th class సంబంధించినటువంటి నాలుగవ పాఠము మహాసముద్రాలు చేపలు పట్టడం గురించి మనం మాట్లాడుకుంటాం. మహాసముద్రాలు అంటే ముఖ్యంగా ఎన్ని ఉన్నాయి? ప్రపంచంలో ఉన్నటువంటి మహాసముద్రాలు ఈ భూగోళం పైన 5 మహాసముద్రాలు ఉన్నాయి. సో మనకు లోతైన మామూలుగా ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏంటి? పసిఫిక్ మహాసముద్రము. ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రము లోతైనది పసిఫిక్ మహాసముద్రము, మరియు ఇది త్రిభుజాకారంలో ఉంటుంది. మరి అదేవిధంగా ప్రపంచంలో రెండవ పెద్ద మహాసముద్రం అంటే అట్లాంటిక్ మహాసముద్రము. ప్రపంచంలో మూడవ పెద్ద మహాసముద్రం అంటే హిందూ మహాసముద్రము. నాలుగవ మహాసముద్రం ఏంటంటే సో అంటార్క్టికా మహాసముద్రము, దీన్నే దక్షిణ మహాసముద్రము అంటాము. ఐదవది ఏంటంటే ఆర్కిటిక్ మహాసముద్రము. చిన్న మహాసముద్రం ఏంటంటే ఆర్కిటిక్ మహాసముద్రం. కాబట్టి సముద్రాలలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఇక్కడ మాట్లాడతాం. సో మహాసముద్రాలు అంటే ఏంటి సార్ అంటే ఖండాలచే విభజించబడిన పెద్ద పెద్ద జలభాగాలను, అంటే ఖండాలచే విభజించబడిన పెద్ద పెద్ద జలభాగాలను ఏంటంటే మహాసముద్రాలు అంటాం. మహాసముద్రాలు ఎన్ని ఉన్నాయి? 5 మహాసముద్రాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 5 మహాసముద్రాలు. అంటే పసిఫిక్ మహాసముద్రము ఒకటోది. రెండోది ఏంటి సార్ అంటే సో అట్లాంటిక్ మహాసముద్రము, పసిఫిక్ మహాసముద్రము, రెండోది అట్లాంటిక్ మహాసముద్రము. మూడోది ఏంటి సార్ అంటే హిందూ మహాసముద్రము, హిందూ మహాసముద్రము. నాలుగోది సో అంటార్క్టికా మహాసముద్రము. ఐదోది ఏంటి సార్ అంటే ఆర్కిటిక్ మహాసముద్రం. సో ఇక్కడ ఈ మహాసముద్రాలలో లోతైనది పెద్దది పసిఫిక్ మహాసముద్రము, మహాసముద్రాలలో చిన్నది లోతు తక్కువైనది సో మంచుతో కూడినది ఆర్కిటిక్ మహాసముద్రము. సో ఇక్కడ అంటార్క్టిక్ మహాసముద్రాన్ని ఏమంటారంటే సో దక్షిణ మహాసముద్రము పిలుస్తాము. నెక్స్ట్ సో ఇక్కడ మహాసముద్రాల్లో ఉన్నటువంటి మనకు సముద్రాలు తీసుకున్నప్పుడు, మహాసముద్రాలు తీసుకున్నప్పుడు వాటిలో ఫస్ట్ మొదటగా అంటే సముద్రంలో మొదటగా ఉండేది అంటే మొదటిగా మనకు కనిపించేది మొదటగా కనిపించేది ఖండతీరపు అంచు అంటాం. ఈ ఖండతీరపు అంచు భాగంలోని చేపలు ఉప్పు ఎక్కువ లభిస్తాయి. ఖండతీర అంచులో సహజవాయువు మరియు ఉప్పు మరియు చేపలు ఎక్కువ లభించే అవకాశం ఉంటుంది ఖండతీర అంచులలో. ఇక్కడ ఖండతీరపు అంచు తర్వాత మనకు కనిపించేది వాలు, ఖండతీరపు వాలు అంటాం. అంటే సముద్రంలో కూడా మనకు ఖండతీరపు అంచు తర్వాత వాలు, సముద్రపు అగాధాలు ఉంటాయి, సముద్రంలో అగాధాలు ఉంటాయి, లోతైనటువంటి సముద్ర మైదానాలు కూడా ఉంటాయి, సముద్రంలో కూడా మైదానాలు ఉంటాయి, సముద్రంలో అగాధాలు ఉంటాయి. అగాధాలు ఎలా ఉంటాయంటే ఎవరెస్ట్ పర్వతం కూడా అందులో మన అగాధాలను దించితే అంత మునిగిపోయేటువంటి అగాధాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాలి. కణతీరపు అంచు మొదటగా ఉండేది, రెండోది కణతీరవాలు, మూడోది సముద్ర అగాధం, ఆ తర్వాత లోతైన సముద్ర మైదానాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనం 9th క్లాస్లో మళ్ళీ మనకి ఇస్తారు. సో సో ఇక్కడ మెరియానా ట్రెంచ్ అనేది లోతైనటువంటిది, మెరియానా ట్రెంచ్ అనేది లోతైనటువంటిది అనేది చూడొచ్చు. నెక్స్ట్ మహాసముద్రాలలో ఉపయోగాలు ఏంటి? మహాసముద్రాల ఉపయోగాలు ఏంటి అంటే మనకు రవాణా చేయడంలో ఉపయోగపడుతుంది. ఇక్కడ అంటే తేలికైన రవాణా చేయడం కోసము ఓడరేవులు, ముఖ్యంగా ఓడరేవులు నడవడంలో, ఓడరేవులు నడవడంలో సో ఉపయోగపడుతుంది. అంటే స్టీమర్స్ కానీ ఓడరేవులు నడవడంలో. నెక్స్ట్ ఏం సార్ అంటే ఇక్కడ సో ఖనిజాలు లభిస్తాయి. ఇక్కడ మహాసముద్రం ఏం లభిస్తాయి? ఖనిజాలు లభిస్తాయి. ఏం లభిస్తాయి? ఖనిజాలు లభిస్తాయి. ఇంకేం లభిస్తాయి మహాసముద్రాలలో? ఉప్పు లభిస్తుంది. మనకు సాల్ట్ ఎక్కడి నుంచి వస్తారంటే ఈ మహాసముద్రాల నుంచి మనము ఈ యొక్క ఉప్పును తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క సముద్రాల యొక్క అలల వల్ల, అలల ద్వారా, సో అలల ద్వారా ఇక్కడ ఏం చేస్తాము? విద్యుత్ కూడా తయారు చేసుకోవచ్చు. విద్యుత్ కూడా దీని ద్వారా తయారు చేసుకోవచ్చు. అంటే రవాణా, ఖనిజాలు, ఉప్పు, అలలు మరియు రవాణా, ఈ విధంగా అనేక మందికి మరియు టూరిజానికి కూడా మనము టూరిజానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ యొక్క మహాసముద్రాలు. మరి సముద్రాలలో చలనాలు, ముఖ్యంగా సముద్రాలలో చలనాలు ఎన్ని రకాలు సార్ అంటే మూడు రకాలు చెప్పచ్చు. సముద్రాలలో ఉన్నటువంటి చలనాలు మూడు రకాలు, చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. సముద్రాల్లో మూడు రకాల చలనాలు ఉంటాయి. మూడు రకాల చలనాలు ఉంటాయి. ఒకటి తరంగాలు, రెండోది ప్రవాహాలు, మూడోది పోటు పాటులు. పోటు పాటులు. సో సముద్ర చలనాలు ఏంటండి? మూడు రకాలు. అందులో ఏంటి? ఒకటి తరంగాలు, రెండోది ప్రవాహాలు, మూడోది పోటు పాటులు. ఫస్ట్ తరంగాలు అంటే ఏంటి? తరంగాలు అంటే ఏంటి సార్ అంటే సముద్ర ఉపరితలం అనేది హెచ్చు తగ్గులు. సముద్ర ఉపరితలం అనేది ఇక్కడ ఉపరితల హెచ్చు తగ్గులు, ఆ ఉపరితలం అనేది హెచ్చు తగ్గులను తరంగాలు అంటాం. హెచ్చు తగ్గులను ఏమంటామండి? తరంగాలను పిలుస్తాం. మరి ప్రవాహాలు అంటే ఇక్కడ ప్రవాహాలు, సముద్ర ప్రవాహాలు లేదా ప్రవాహాలు అంటారు. ప్రవాహాలు అంటే ఏంటి సార్ అంటే సముద్రములో ఒక ప్రాంతం నుంచి సముద్రంలో జలం అనేది ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఒక నిర్దిష్ట మార్గంలో ప్రవహిస్తాయి. ఒక నిర్దిష్ట మార్గంలో సో ప్రవహిస్తాయి. అలా సముద్రం జలం కదలిక జరుగుతుంది అంటే ఒక నిర్దిష్ట దిశలో ప్రవహిస్తూ ఉంటాయి, దాన్ని ప్రవాహాలు అంటాం. ఈ సముద్ర ప్రవాహాలు తిరిగి ఎన్ని రకాలు సార్ అంటే ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఎన్ని రకాలుగా ఉంటాయి? రెండు రకాలుగా ఉంటాయి. అంటే సముద్ర ప్రవాహాలు ఏంటండి? సముద్ర ప్రవాహాలు. ఈ సముద్ర ప్రవాహాలు ఎన్ని రకాలు సార్ అంటే మనం రెండు రకాలుగా ఉంటాయి. ఇవి ఈ యొక్క సముద్ర ప్రవాహాలు అనేవి ఒక నిర్దిష్ట దిశలో ప్రవహిస్తూ ఉంటాయి. అందులో ఏంటి సార్ అంటే ఒకటి ఉష్ణ ప్రవాహాలు. ఏంటండి? ఉష్ణ ప్రవాహాలు. ఉష్ణ ప్రవాహాలు.
ప్రవాహాలు అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ఈ ఉష్ణ ప్రవాహాలు అనేది భూమధ్య రేఖ ప్రాంతం నుంచి, ఎక్కడి నుంచి అండి? సో మనకున్నటువంటి భూమధ్య రేఖ ప్రాంతం నుంచి, ఇది సో 0 డిగ్రీ, ఇది భూమధ్య రేఖ ప్రాంతం నుంచి సో ధృవాల వైపు ఎటువైపు వెళ్తాయి? సో భూమధ్య రేఖ ప్రాంతం నుంచి ఇక్కడ ధృవాల వైపు అంటే ఈ విధంగా ప్రవహిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఎక్కడి నుంచి అంటే భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపు వెళ్తూ ఉంటాయి. నెక్స్ట్ రెండవ ప్రవాహాలు ఏంటి సార్ అంటే శీతల ప్రవాహాలు. ఏంటి? శీతల ప్రవాహాలు. ఈ శీతల ప్రవాహాలు అనేది ధృవాల నుంచి, ఎక్కడి నుంచి అండి? ధృవాల నుంచి భూమధ్య రేఖ వైపు ప్రవహిస్తాయి శీతల ప్రవాహాలు. సో ఇక్కడ చూడండి, అంటే ఉష్ణ ప్రవాహాలు అనేది భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపు, శీతల ప్రవాహాలు అనేది ధృవాల నుంచి భూమధ్య రేఖ వైపు ప్రవహిస్తూ ఉంటాయి. సో ఇవి మనకున్నటువంటి ప్రవాహాలు, వాటిలో ఉన్నటువంటి రకాలు. ప్రవాహాలు రెండు రకాలు, ఒకటి ఉష్ణ ప్రవాహాలు, రెండోది శీతల ప్రవాహాలు. నెక్స్ట్ పోటు పాట్లు అంటే ఏంటి? ఈ పోటు పాట్లు అనేది నిజంగా సో ఇక్కడ నదులు తెచ్చేటువంటి ఒక వండును అక్కడ మేట వేయకుండా, నదులు తెచ్చేటువంటి ఆ యొక్క వండు మేట వేయకుండా సో కాపాడేది పోటుపాట్లు. కాబట్టి ఈ పోటుపాట్లు అంటే ఏంటి సార్ అంటే సముద్రంలో ప్రతిదినము నీటి మట్టము లయబద్ధంగా పెరగడము తగ్గడాన్ని ఏమంటారంటే పోటుపాట్లు అంటాం. సో ఇక్కడ లయబద్ధంగా పెరగడాన్ని సో ఇక్కడ పోటు అంటాం. పోటు అంటే పెరగడం, పోటు అంటే ఏంటి? పెరగడం. సో పాటు అంటే తగ్గడం. పాటు అంటే ఏంటి ఇక్కడ? సో పాటు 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 అంటే తగ్గడం. కాబట్టి సముద్రంలో ప్రతిదినము నీటి మట్టం అనేది లయబద్ధంగా పెరగడం పోటు, లయబద్ధంగా తగ్గడం. చెప్పాలంటే సముద్రంలో నీరంతా ముందుకు వస్తుంది. సో ముందుకు రావడం, ఇంకా మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటంటే సో సముద్ర పోటు అంటే ఏంటి సార్ అంటే ఈ పోటు అంటే సముద్ర ప్రవాహాలు అనేది ముందుకు రావడం. సముద్ర ప్రవాహాలు అనేది ఒకసారి మేము సముద్రం దగ్గర వెళ్ళినప్పుడు ముందుకు వస్తూ ఉంటాయి, ప్రవాహాలు అనేది చాలా దూరం ముందుకు వస్తాయి, మళ్ళీ వెనక పోతాయి. అంటే ఇక్కడ ఈ సముద్ర ప్రవాహాలు ముందుకు రావడాన్ని పోటు అంటాము. సముద్ర ప్రవాహాలు వెనక పోతుంటాయి, ఒక్కసారి మళ్ళీ ఇంకా పోతాయి, ఎంత ముందుకు వచ్చినా మళ్ళీ అంత వెనక వెనక వెళ్తూ ఉంటాయి. వాటిని ఏమంటారంటే సో ఇక్కడ పాటు అంటాం. పోటుని ఏమంటారు అంటే పర్వవేల తరంగాలు అంటాం. పోటుని ఏమంటారు? పర్వవేల తరంగాలు అంటాం, అంటే ముందుకు వచ్చేటివి. నెక్స్ట్ పాటు అంటే ఏంటంటే వీటిని పాటును లఘువేల తరంగాలు అంటాము. అంటే సముద్ర అలలు అనేది ఒకసారి వెనక పోతా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ భావనపాడు గ్రామం అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ భావనపాడు గ్రామం అనేది ముఖ్యంగా వంశధార నదికి చివరన కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది? వంశధార నదికి చివరన కనిపిస్తుంది. ఈ భావనపాడు గ్రామంలో ఎక్కువగా చేపల మీద ఆధారపడి మరి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ చేపల యొక్క అంటే తెర చేపలు మరియు మరపడవ ఉపయోగిస్తూ ఈ రకాల చేపలు పట్టేసి వాళ్ళు అమ్ముతూ ఉంటారు.
అంటే ఇక్కడ ఎక్కువగా మత్స్యకారుల గ్రామాన్ని ఇక్కడ భావనపాడు గ్రామం అంటాం. ఇక్కడ తాతారావు, ఈ తాతారావు అనేటువంటి వ్యక్తి మరపడను ఉపయోగించి చేపలు పట్టడం, ఆ మరపడను అంటే కొనడానికి, కొనుగోలు చేయడానికి ఎక్కడ కొనుగోలు చేస్తారు? ఒడిశా రాష్ట్రాన్ని కొనుగోలు చేస్తారు. సుమారుగా 6 లక్షలు వస్తుంది. అంటే 6 లక్షలకు ఒక మరపడవ వస్తుంది. మరపడవ రేట్ ఎంత? 6 లక్షలు. ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తారు? ఒడిశా రాష్ట్రం నుంచి. సో ఇక్కడ కర్రతెప్పలతో పోల్చుకుంటే, అంటే కర్రతెప్పలు అనేటువంటి వాటితో పోల్చుకుంటే అంటే ఈ మరపడవ వేట అనేది ప్రమాదం అనేది. సో ఇక్కడ ఏంటంటే కర్రతెప్పలతో పోల్చుకుంటే మరపడవ వేట అనేది ప్రమాదం అనేది అంశం గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇది ఇంపార్టెంట్, ఎగ్జామ్ అడుగుతాడు. కర్ర తెప్పలతో పోల్చుకుంటే మరపడవ వేట అనేది ప్రమాదమా ప్రమాదం కదంటే ప్రమాదమే అని అంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వలలు. అంటే వలల్లో మనం దొడ్డు వలలు, సన్న వలలు, ఎందుకంటే ముందు లెసన్లో కూడా చూసినాం. మరి సన్న వలలు ఎన్ని ఉంటాయి, దండు వలలు ఎన్ని ఉంటాయి. కాబట్టి ఇక్కడ టూల్ కిట్ అడుగుతారు, ఎగ్జామ్లో అడుగుతారు. ఏమంటారంటే వలలో అంటే వలలు ఉపయోగించేటప్పుడు మరి వాళ్ళు సముద్రంలో వేటాడేటప్పుడు ఒక టూల్ కిట్ ఉపయోగిస్తారు. ఆ టూల్ కిట్ లో ఉండేటువంటి అంటే ఈ టూల్ కిట్ లో ఉండే వస్తువులు ఏంటంటే నూలు కర్రలు, నూలు కండి, కర్ర బద్ది అడుగుతాడు. ఈ క్రింది వానిలో టూల్ కిట్ లో ఉండే వస్తువులు గుర్తించండి. ఏంటి? నూలు కర్రలు ఉంటాయి, నూలు కండే ఉంటుంది, కర్ర బద్దె ఉంటుంది. మరి ఇక్కడ గతంలో ఈ యొక్క వలలను ఎలా తయారు చేసేవారు? నూలు దారాలతో తయారు చేసేవారు. మరి ప్రస్తుతము ప్లాస్టిక్ దారాలతోని, నైలాన్తోని, సింథటిక్ తో వాడుతున్నారు. ఒకప్పుడు నూలు దారంతో తయారు చేస్తే ప్రస్తుతం ప్లాస్టిక్, నైలాన్, సింథటిక్ తో వాడుతున్నారు. మరి వల ధర ఎంత ఉంటుంది సార్ అంటే కిలో 250 రూపాయల నుంచి 300 రూపాయలు ఉంటుందండి. ఒక వల కిలో అంటే వల యొక్క ధర అనేది కిలోకి ఎంత సార్ అంటే 250 రూపాయల నుంచి 350 రూపాయలు, 300 అంటే 250 నుంచి 300 రూపీస్ ఉంటుంది ఒక కేజీకి. మరి ఒడిశాలోని ఎక్కువగా వీళ్ళు ఈ వలలు ఎక్కడ కొంటారు అంటే పడవలు ఎక్కడ అక్కడ ఒడిశాలో కొంటారు. ఈ వలలు అంటే వలలు కూడా ఈ యొక్క ఒడిశాలో కొంటారు. బరంపూర్ నుంచి వలలు కొనుగోలు చేస్తూ ఉంటారు, వలలు అనేది కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఇక్కడ ఈ భావనపాడు గ్రామంలోని వ్యవసాయం మీద ఎక్కువ ఆధారపడ్డారు. అంటే వ్యవసాయం ప్రధానం. అక్కడ ఉన్నటువంటి ఒంటరి మట్టి ఎక్కువగా ఉంది ఆ ప్రాంతంలో. ఇక్కడ ఈ వంశాధార నది కాలువ అనేది వంశానది నది కాలువ ఆధారంగా వాళ్ళు ఆ భావనపాడులోని వ్యవసాయం చేస్తూ చిన్న చిన్న పంటలు పండిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ లవణీయత ఏ విధంగా ఉంటుందంటే తాగేటువంటి మంచినీరు నిజంగా ఎక్కువ సముద్రము దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఉప్పు ఉప్పుగా ఉంటుంది, నీరంతా కూడా ఉప్పు ఉప్పుగా ఉంటుంది. మరి ఇక్కడ ఒకవేళ వాళ్ళు నీరు లభించాలంటే 8 నుంచి 10 అడుగుల లోతు తవ్వుతారు. ఎన్ని అడుగుల లోతు తవ్వాలి? 8 నుంచి 10 అడుగుల లోతు తవ్వితే వాళ్ళకు మంచినీరు లభిస్తుంది. అంటే ఎండాకాలంలో అంటే వేసవి కాలంలో వాళ్ళకి ఇబ్బంది అయినప్పటికీ సో వర్షాకాలం మిగతా కాలంలో వాళ్ళకు 8 నుంచి 10 అడుగుల లోతులోనే వాళ్ళకు మంచినీరు అనేది లభిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మరి సామాజిక జీవనం ఏంటి? మరి భావనపాడు గ్రామంలోని గంగమ్మ పూజిస్తారు. గంగమ్మ, గౌరీని, శివుణ్ణి పూజిస్తూ ఉంటారు భావనపాడు గ్రామంలోని. ఇక్కడ ఈ భావనపాడు గ్రామంలో ప్రధాన పండుగ ఏంటి? గౌరీ పూర్ణిమ. గౌరీ పూర్ణిమ అనేది ప్రధాన పండుగ యొక్క భావనపాడు గ్రామంలోని. ఈ భావనపాడు గ్రామంలో ఇక్కడ కుల పెద్దని ఏమంటారు? కుల పెద్దని ఏమంటారు అంటే పిల్లాస్ అంటారు. పిల్లాస్ అంటే కుల పెద్ద. పిల్లాస్ అంటే ఏంటి? కుల పెద్ద. ఈ కుల పెద్దనే ఈ యొక్క పండుగలు నిర్వహిస్తాడు. ఏం చేస్తాడు? కుల పెద్ద ఏం చేస్తాడు? ఈ పిల్లాస్ అంటే వ్యక్తి సమస్యల పరిష్కారం చేస్తాడు. గ్రామంలో ఏం వెళ్ళి అంటే పంచాయతీ అయినప్పుడు ఆ పంచాయతీ నిర్వహణ, జరిమానాలు విధిస్తాడు, పండుగలను నిర్వహణ చేయడం, పండుగలకు ఖర్చు పెట్టడము మరియు చేసేటువంటి బాధ్యత వస్తారంటే ఈ యొక్క పిల్లాస్ అనేటువంటి సో కుల పెద్ద. మరి కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి ఈ యొక్క మహాసముద్రాలు మరియు చేపల పట్టడంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ఇక్కడ నుంచి మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఇవి పూర్వకాలంలో గతంలో ఏ విధంగా వాళ్ళు తయారు చేశారు, ప్రస్తుతం వాళ్ళు తయారు చేశారు. తాతారావు మరపడం మామూలుగా వీళ్ళు ఒకసారి పడవను తీసుకొని 20 మంది వరకు వాళ్ళు సముద్రంలో వెళ్తారు. అంటే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? అంటే 5,000 రూపాయల ఖర్చు అవుతుంది. ఒకసారి వాళ్ళు సముద్రంలో వెళ్ళి రావడానికి అయ్యేటువంటి ఖర్చు 5,000 అంటే ఆ డీజిల్ అన్ని రకాల ఖర్చు, వాళ్ళ కూలీలకు అయ్యే ఖర్చు 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళు చేపలు పట్టుకుని ఉదయం పూటనే వాళ్ళు చేపల కోసం వెళ్ళి సో మధ్యాహ్నం వరకు తిరిగి రావడం జరుగుతుంది. సో ఏమవుతుందంటే ఈ భావనపాలనలో ఉన్నటువంటి తాతారావు మరియు వాళ్ళ యొక్క ఈ తాతారావు యొక్క భార్యలు అందరూ వాళ్ళ భార్య వాళ్ళ మిగతా వాళ్ళందరూ కూడా ఏం పని చేస్తారంటే వాళ్ళు ఉప్పు మండలంలో పనిచేస్తూ ఉంటారు. ఉప్పు మండలంలో పనిచేస్తూ వాళ్ళు ఈ విధంగా ఆ చేపలను వచ్చిన వాటిని ఒక దగ్గర వేసి వాటిని అమ్మడం వాటిని చేస్తూ ఉంటారు. ఓకేనా? ఇది మనకున్నటువంటి ప్రధాన అంశం. So thank you to all.